Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఈవినింగ్ స్నాక్ రెసిపీ గురించి తెలుసుకుందాము. అది వచ్చేసి వెల్లుల్లి కారం బొరుగులండి. ముందుగా తయారీ విధానాన్ని చూసేద్దాము. వెల్లుల్లి కారాన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. అందుకోసం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి గుప్పెడు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. కొన్ని వలచకుండా కొన్ని వలిచి వేసుకోండి, అప్పుడే ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడా ఉప్పు, రెండు టీ స్పూన్ల వరకు జీలకర్ర వేసేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైతే రోట్లో దంచుకోండి, ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. మరీ మెత్తని పేస్ట్లా కాకుండా ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ వెల్లుల్లి కారాన్ని పక్కన పెట్టుకుందాము. స్టవ్ మీద అయితే ఒక పెద్ద కడాయి పెట్టుకోవాలి. బొరుగులు ఇవన్నీ కూడా వేయించుకోవాలంటే కాస్త పెద్దదే తీసుకోవాలండి. ఇందులోకి రెండున్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక టీ గ్లాసుడు పల్లీలు వేసుకోవాలన్నమాట. ఇలా పల్లీలు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. పల్లీలు కాస్త దోరగా వేగిన తర్వాత ఒక టీ గ్లాసు పుట్నాల పప్పు కూడా వేసుకోవాలి. ఇవి రెండు ఉంటేనే బొరుగులతో ఏ చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. అక్కడక్కడ క్రంచీగా తగులుతూ కాస్త ఎక్కువ వేసుకునేలా చూసుకోండి. ఇవి రెండు బాగా దోరగా వేగిన తర్వాత ఎండుమిర్చి ఒక నాలుగు ఐదు తుంచి వేసుకోవాలి. రెండు మూడు రెమ్మల కరివేపాకు కూడా వేసి బాగా వేపుకోండి. కరివేపాకు ఎండుమిర్చి క్రిస్పీగా వేగిన తర్వాత మనం నూరి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది ఉండల కింద ఉంటుంది కదండి, ఆయిల్లో వేసి బాగా కలుపుకుంటే అంతా బాగా ఈవెన్గా కలుస్తుంది అనమాట. సో ఒక నిమిషం పాటు వేయించుకోండి. మరీ ఎక్కువసేపు వేయించినా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఒక్క నిమిషం పాటు ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న బొరుగుల్ని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కొన్ని ప్రాంతాల్లో ఈ బొరుగుల్ని మరమరాలని కూడా అంటూ ఉంటారనమాట. సో ఇప్పుడు మనం బొరుగులకి ఈ మసాలా అంతా కూడా బాగా పట్టే విధంగా కలుపుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలాగా బొరుగులు వేసుకొని కలుపుకోండి. మనం ఎంత చక్కగా కలుపుకుంటే ఈ కారం అనేది అంత చక్కగా పడుతుంది, ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మనం సింపుల్గా ఉప్పు కారం వేసుకొని తింటే అదొక టేస్ట్ ఉంటుంది. సపరేట్గా ఇలా వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. మంచిగా ఫ్లేవర్ అనేది తెలుస్తుంది అనమాట. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. చూసారా, బాగా కలిపిన తర్వాత మనకి ఇక్కడ వెల్లుల్లి కారం బొరుగులు రెడీ అయిపోయాయి. సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఈవినింగ్ స్నాక్ రెసిపీ రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి వెల్లుల్లి కారం బొరుగుల్ని ప్రిపేర్ చేసుకొని ఒక ఇరవై రోజుల వరకు మనం నిల్వ చేసుకోవచ్చు అండి. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఏమీ పాడవవు అనమాట, ఫ్రెష్గా అలాగే ఉంటాయి. సో ఖచ్చితంగా ఈ వీడియోని చూసి మీరు కూడా రెసిపీని ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందనేది నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. Thank you for watching.